Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి స్పెషల్ కర్రీతో వచ్చానండి. అదే వంకాయ కూర. వంకాయ కూరని ఎన్ని రకాలుగా చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది కదా. ఇది మా బామ్మ స్టైల్లో ఒక రెసిపీని ట్రై చేశాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. మా మమ్మీ చెప్పింది ఈ మోడల్ చాలా బాగుంటుంది, ట్రై చేయమని చెప్పి. సో దానికి నేను గ్రీన్ కలర్ వంకాయల్ని ఇలా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి నీళ్ళలో పెట్టుకున్నాను. దానికి ఇప్పుడు మనం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. దీనికి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. సో ఆయిల్ వేసుకుని మినపప్పు, అలాగే శనగపప్పు, తరువాత కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర అన్నీ వేసి మనం పోపు వేసుకోవాలి. ముందుగా మనం అల్లం పచ్చిమిర్చిని ముద్దలాగా నూరుకోవాలండి. అయితే మిక్సీలో అయినా పట్టుకోండి, లేదంటే మీరు దంచితే దంచుకుని దాన్ని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. సో మనకి వెంటనే ప్రాసెస్ చేసేటప్పుడు ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులోకి వేసుకుందాం. అది పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఇందాకడ పచ్చి బఠానీలు వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులోకి వేసుకోవాలి. ఇది నేను యాడ్ చేశాను అనమాట ఈ కూరకి. పచ్చి బఠానీలు వేసుకుంటే బాగుంటుందని చెప్పి అవి వేసాను అనమాట. సో అది చాలా చాలా మంచి టేస్ట్ వచ్చింది. ఈ రెసిపీ అయిన తర్వాత దీన్ని నేను లంచ్ బాక్స్ కింద పెట్టాను అనమాట మా హస్బెండ్కి. ఆయనకు కూడా ఈ రెసిపీ చాలా చాలా బాగా నచ్చిందంట. సో ఆయనకి యాక్చువల్గా వంకాయ కూర అంటే చాలా ఇష్టం. దాన్ని ఎన్ని రకాలుగా చేసినా కూడా ఎంజాయ్ చేస్తారు. ఈ స్టైల్ కూడా చాలా చాలా బాగుంది అని చెప్పి చెప్పారనమాట. సో డెఫినెట్గా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. I think అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఇప్పుడు నీళ్ళల్లో ఉంచిన వంకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకుందాం. మీరు పర్పుల్ కలర్లో ఉన్న వంకాయలు కూడా ట్రై చేయొచ్చండి. మాకు ఎక్కువ ఇక్కడ గ్రీన్ కలర్ వంకాయలు దొరుకుతాయి అన్నమాట. సో నేను దీంతో చేస్తున్నాను. మీరు ఏ టైప్ ఆఫ్ వంకాయ ఉన్నా కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ముక్కలు వేసిన వెంటనే ఉప్పు పసుపు వేయకపోతే వంకాయ కండ్రొచ్చేస్తుంది కదా. సో కంపల్సరీగా వేసిన వెంటనే మనం ఉప్పు పసుపు వేసుకోవాలన్నమాట. ఎంత మనం ఉప్పు పసుపు నీళ్ళలో ఉంచినా బయటకు రాగానే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. సో ఆ ప్రికాషన్ కూడా తీసుకోవాలి. అందులో కొద్దిగా తాలింపులో కూడా నేను చిటికెడు పసుపు వేశాను. అందులో కొంచెం తగ్గించుకుని ఇందులో కూడా కొంచెం పైన కూడా వేసుకుంటే మీకు ముక్క కలర్ అది చేంజ్ అవ్వకుండా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చెక్ చేద్దాం. అలా చూసుకుంటూ ఉండాలి, లేకపోతే కనుక అంటుకుపోతుంది కదా. ఒకవేళ అంటుకుంటున్నట్టు అనిపిస్తే కొద్దిగా వాటర్ చల్లుకోండి, ఎక్కువ కాకుండా. అప్పుడు మనకి ముక్క ఉడుకుతుంది, టెక్స్చర్ కూడా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మోస్ట్లీ మనకి ముక్క ఉడికిపోయింది. సో ఇప్పుడు ఒక 2 స్పూన్స్ శనగపిండి వేసుకుందాం. ఇది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. కూర అంతా దగ్గరికి వచ్చి చాలా చాలా టేస్టీగా ఉంటుంది శనగపిండి వేయటం వల్ల. సో ఇది కంపల్సరీగా ఇది ఒకటి వేసి మీరు ట్రై చేయండి, వంకాయ కూర చాలా చాలా బాగుంటుంది. శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం పచ్చి కొబ్బరి ఇందాక మనం ఇంగ్రీడియంట్స్లో చూపించాను కదా, ఆ పచ్చి కొబ్బరిని ఇప్పుడు మనం ఫైనల్గా వేసుకోవాలన్నమాట.
ఇది ఒక 2 స్పూన్స్ వేసుకుంటే కూర అంతా చాలా చాలా మంచి అరోమా వస్తుందండి. అలాగే కూర అంతా దగ్గరకు వచ్చి శనగపిండి కొబ్బరి చాలా చాలా కాంబినేషన్ బాగుంటుంది. సో ఓల్డ్ పీపుల్ చేశారు అంటే కంపల్సరీగా ఓల్డ్ is gold అంటారు కదా, దానిలో సంథింగ్ ఒక మంచి టేస్ట్ వస్తుంది అయితేనే వాళ్ళు చేస్తారు కాబట్టి I think ఇది మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ 2 ఇంగ్రీడియంట్స్ వేసి మీరు డెఫినెట్గా వంకాయ కూర ట్రై చేయండి. I think మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో అంతే అండి, మనం ఇంకా సర్వ్ చేసుకోవటమే. Sahi's healthy kitchen vlogs presents వంకాయ స్పెషల్ కూర రెడీ అయిపోయింది. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. పైన ఇలా పచ్చి కొబ్బరితో గార్నిష్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా నా దగ్గర అప్పుడు గబుక్కున అవైలబుల్గా లేదనమాట. సో మీరు కొత్తిమీరతో చక్కగా గార్నిష్ చేసుకోండి. You will definitely like it. నేనైతే పచ్చి కొబ్బరి దాంతోపాటుగా కరివేపాకు రెమ్మతో గార్నిష్ చేసుకుంటున్నాను. I think మీకు డెఫినెట్గా ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Don't forget to subscribe.